హాయ్ ఫ్రెండ్స్, నేను మీ energetic dynamite YouTube channel Illuri Himanesh Kumar, influencer Himanesh. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే కనుక మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి హెల్త్కి సంబంధించిన వీడియో అనమాట. స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది మనము హెల్త్ని ఎలా ఫాలో అవ్వాలి, ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, విటమిన్ ట్యాబ్లెట్స్ ఎందుకు వేసుకోవాలి అనే దాని మీద అనమాట ఈ టాపిక్. ఏంటంటే ఇప్పుడు మనము ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్ళినా, లేదంటే ఒక జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఒక మెడికల్ స్టోర్కి వెళ్ళినా, లేదంటే ఒక ఫార్మసీ షాప్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు ఏదైనా డిసీజ్ చెప్పావు అంటే వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ రాసే పాయింట్ ఏంటంటే ప్రిస్క్రిప్షన్లో you have vitamin deficiency అని రాస్తారు. ఇది 100% నిజం అనమాట. అసలు ఈ విటమిన్స్ ఏంటి, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ మనం ఎందుకు తీసుకోవాలి, ఈ విటమిన్స్ ఏమైనా గోల్డా, లేకుంటే డైమండా, లేకుంటే పెరల్సా, లేకుంటే సిల్వరా, దీనిలన్నిటికన్నా ఎక్కువ మన బాడీలో ఏ విటమిన్ తక్కువైనా కూడా మనకు బాడీలో బయటకి 1 or 2 డేస్లో మనకు డిసీజ్ అనేది కంపల్సరీగా రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక అమ్మాయి మెడకి డైమండ్ నెక్లెస్ వేస్తే ఆ మెడ ఎంత అందంగా కనపడుతుందో, మన బాడీలో కూడా విటమిన్స్ కరెక్ట్గా ఉంటే మన బాడీ అనేది అంత యాక్టివ్గా, అంత ఆనందంగా, అంత సంతోషంగా బాడీ అనేది ఉంటుంది అనమాట. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి, విటమిన్ ట్యాబ్లెట్స్ ఎందుకు తీసుకోవాలనేది. అసలు ఈ what are vitamins అనేది నేను చెప్తాను వినండి. Essential vitamins and minerals, especially when dietary needs are not met or when they are specific health concern. అంటే ఏంటి విటమిన్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం తినే ఫుడ్లో కరెక్ట్గా న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ లేకపోతే కనుక మనకు హెల్త్, మన బాడీ గ్రో అవ్వడానికి, లేదంటే మన ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా పనిచేయడానికి మనం తీసుకునే ఫుడ్లో సరైన న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ లేకపోతే కనుక ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అనేది తీసుకుంటాం అనమాట. విటమిన్స్ అనేది ఇవి, దీని డెఫినేషన్ అనమాట. అంటే మనం తినే ఆహారంలో కరెక్ట్గా న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ లేకపోవడం వల్ల ఆ మూమెంట్లో మనకు ఏదో ఒక ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ అనేది ప్రివెంట్ చేయడానికి మనము విటమిన్స్, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అనేది తీసుకుంటాం అనమాట. అంటే మనం తీసుకునే ఫుడ్లో కరెక్ట్ మోతాదులో సప్లిమెంట్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ గ్రోత్ అందించే ఐటమ్స్ లేనప్పుడు మనం మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అనేది తీసుకుంటాం అనమాట. అర్థమైందా? ఇప్పుడు ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వల్ల యూజ్ ఏంటి? ఓకేనా? ఫిల్లింగ్ డైటరీ గ్యాప్స్ చెప్పాను. మనం తినే ఫుడ్లో సరైన న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ లేకపోతే కనుక ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. సపోర్టింగ్ హెల్త్, ఇప్పుడు మనకి ఏ చిన్న డిసీజ్ వచ్చినా కూడా అండి, ఏ చిన్న డిసీజ్ వచ్చినా, ఏ చిన్న బాడీలో చేంజెస్ వచ్చినా అదంతా కంప్లీట్గా విటమిన్స్ వల్లనే. మన బాడీలో మల్టీ విటమిన్స్ అంటే విటమిన్ డెఫిషియన్సీ, మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా you have vitamin deficiency అని రాసేస్తారు అనమాట ఫస్ట్. ఇంకోటి, మీరు ఏ ట్యాబ్లెట్ తీసుకున్నా కూడా బాగా గమనించండి, ఏ ట్యాబ్లెట్ తీసుకున్నా కూడా దానికి కాంబినేషన్గా బి కాంప్లెక్స్ అనేది ఇస్తారు. మీరు గమనించారో లేదో, ఏ ట్యాబ్లెట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెయిన్ కిల్లర్ ఇచ్చారు, దానికి కాంబినేషన్గా బి కాంప్లెక్స్ ఇస్తారు. ఎందుకు అంటే కనుక విటమిన్ ట్యాబ్లెట్, ఇప్పుడు మనకి మన బాడీలో ఏమైనా విటమిన్ డెఫిషియన్సీ ఉంటే కనుక ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్తో పాటు కాంబినేషన్గా వేసుకుంటే కనుక తగ్గుతుంది అనమాట. అందువల్ల విటమిన్ ట్యాబ్లెట్ అనేది. ఇంకోటి ఏంటంటే ఈ విటమిన్ ట్యాబ్లెట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది 99% సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికీ ఉండవు అనమాట. ఎందుకంటే it is like ఒక న్యూట్రియంట్ సప్లిమెంట్స్ ఉంటాయి దాంట్లో ఏం పెద్ద ఏదో డ్రగ్ లేకపోతే ఇంకొక ఐటమ్ ఇంకొక ఐటమ్ ఉండదు అనమాట. ఓన్లీ విటమిన్స్ అంటే మన బాడీకి యూజ్ అయ్యేటివి మాత్రమే ఉంటాయి అనమాట దాంట్లో. అర్థమైందా? Next, treating or preventing deficiencies చెప్పాను. మనకి ఏమైనా డెఫిషియన్సీస్ ఉన్నాయి అంటే కనుక అవన్నీ ట్రీట్ చేస్తారు, ప్రివెంట్ చేస్తారు, అంటే తగ్గిస్తారు అనమాట విటమిన్ ట్యాబ్లెట్స్. ఇంకోటి కన్వీనియన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎక్కడికైనా బయటికి వెళ్ళింటావు, సరైన ఫుడ్ తినిండవు, సరైన హెల్తీ ఫుడ్ అనేది తిండవు, ఏదో ఒక చెత్త చెదారం ఏదో తింటావు అనమాట. ఆ మూమెంట్లో మనం మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అనేది వేసుకుంటే మన బాడీకి కావాల్సినంత న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ ఆ మూమెంట్లో ఈ వేస్ట్ ఫుడ్ తిన్నా కూడా ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అనేది కవర్ చేసి మనకు మన బాడీకి కావాల్సిన హెల్త్ గ్రోత్ అనేది, ఎనర్జీ అనేది ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అనేది ఇస్తుంది అనమాట. ఇంకోటి ఇమ్యూన్ సిస్టమ్ చెప్పాను. మన బాడీలో మనకు ఏదైనా డిసీజ్ వచ్చింది అంటే చాలామంది ట్యాబ్లెట్ వేసుకోకుండా ఒక 1 డే 2 డేస్లో తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. ఆ మూమెంట్లో ఏంటి అంటే that body is having more vitamins compare to others. అంటే ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా నీకు క్లియర్గా ఏదైనా డిసీజ్ వచ్చి ఒక 1 డేలో 2 డేస్లో నీకు తగ్గిపోయిందంటే నీ ఇమ్యూన్ సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేస్తూ ఉన్నట్టు. అర్థమైందా? ఇవి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. మన మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, విటమిన్ ట్యాబ్లెట్స్ అనేది ఎందుకు తీసుకోవాలి అనేది ఇది క్లియర్గా చెప్పాను. ఇంకోటి ఏంటంటే దీంట్లో 2 టైప్స్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి అనమాట. ఒకటి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్, ఇంకొకటి water soluble vitamins. Fat soluble vitamins వచ్చేసి ADEK అంటారు అనమాట దీన్ని. అదే వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ వచ్చేసి vitamin B and vitamin C. దీని యొక్క డెఫిషియన్సీస్ నేను చిన్నగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇప్పుడు విటమిన్ ఏ డెఫిషియన్సీ ఏంటి అంటే కనుక జిరాప్దాల్మియా అని అంటారు దీన్ని. అంటే ఇప్పుడు మనకి నైట్ బ్లైండ్నెస్ అని అంటారు. ఇప్పుడు సడన్గా నైట్ టైం ఎవరన్నా వాష్రూమ్కి అట్లా లేస్తే కనుక సడన్గా వాళ్ళకి కొంచెం రేచీకటి అని అంటారు అనమాట. దీన్ని నైట్ బ్లైండ్నెస్ అని అంటారు. ఇంకోటి ఏంటంటే నైట్ టైం పొద్దున్న లేయంగానే డ్రై ఐస్ ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి అనమాట. దీన్ని విటమిన్ ఏ డెఫిషియన్సీ. అదే విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చేసి ఇది కంప్లీట్గా మజిల్ క్రాంప్స్. అంటే ఇప్పుడు మనకి కండరాల వీక్నెస్, లేదంటే బోన్స్ వీక్నెస్, ఇవన్నీ విటమిన్ డి వల్ల అవుతాయి అన్నమాట. అదే విటమిన్ ఈ వల్ల వచ్చేసి నర్వస్ సిస్టమ్, ఇప్పుడు సడన్గా మనకి హెడేక్ వస్తుంది, లేదంటే కనుక షివరింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివన్నీ విటమిన్ ఈ వల్ల వస్తాయి. ఇమ్యూన్ సిస్టమ్ కూడా సరిగ్గా పనిచేయదు, ఇవన్నీ విటమిన్ ఈ వల్ల వస్తాయి. అదే విటమిన్ కే వచ్చేసి కార్డియోవాస్కులర్ సిస్టమ్, అంటే గుండె జబ్బులు ఎక్కువ వస్తాయి అనమాట. లేదంటే ఆస్టియోపోరోసిస్ అంటే మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ వస్తూ ఉంటాయి అనమాట. ఈ విటమిన్ కే అనేది డిఫిషియన్సీస్ ఇవి. విటమిన్ సి డిఫిషియన్సీస్ ఇది వచ్చేసి కంప్లీట్గా బ్లడ్, మన బాడీలో బ్లడ్ ఏదైనా తక్కువైనా, లేదంటే అనీమియా అని అంటారు అనమాట, దీన్ని బ్లడ్కి సంబంధించిన డిసీజ్ అనమాట. ఆ తర్వాత dry hair, skin problems, dental problems, ఇవన్నీ విటమిన్ సి వల్ల వస్తాయి. విటమిన్ బి వల్ల ఏంటంటే వీక్నెస్ అండ్ టైట్నెస్, నమ్నెస్. ఇప్పుడు విటమిన్ బి అంటే కనుక నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. విటమిన్ బి అంటే vitamin B complex. B complex అంటే కనుక ఒకటికి మించి ఎక్కువ ఐటమ్స్ ఒక ట్యాబ్లెట్లో ఉన్నాయంటే దాన్ని కాంప్లెక్స్ అని అంటారు అనమాట. మీరు మన బాడీలో ఏం జరిగినా కూడా, వీక్నెస్ ఏమున్నా కూడా బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ అనేది వేసుకుంటారు అనమాట. దాంట్లో దాదాపు B1 to B12 అంటే 12 ఐటమ్స్ ఉంటాయన్నమాట కాంప్లెక్స్ ట్యాబ్లెట్ అది. Vitamin B1 to B12, thiamine, niacin, riboflavin, cobalamin, cyanocobalamin, ఇవన్నీ విటమిన్ బి కాంప్లెక్స్లో ఉంటాయి అనమాట. అందుకనే మీరు ఎప్పుడైనా చూడండి, ఎవరైనా నీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక first vitamin B complex tablet వేసుకుంటారు అనమాట. సో దాని ఇవన్నమాట ముఖ్యంగా ఇవి మనము ఎందుకు తీసుకోవాలి అంటే కనుక విటమిన్ ట్యాబ్లెట్స్ మనం తీసుకునే ఫుడ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కల్తీ ఫుడ్డే ఉందండి. అసలు ఒక చిన్న ఎగ్జాంపుల్ పెడతా, ఇది చెప్తాను. ఇప్పుడు సీజనల్ ఫుడ్స్ అంటారు. సీజనల్ ఫుడ్స్ సీజన్లోనే దొరుకుతున్నాయి. ఇప్పుడు మీరు ఎక్కడ పోయినా కూడా, ఏ సూపర్ మార్కెట్కి పోయినా కూడా 24x7 అంటే ప్రతి సీజన్లో, ఇప్పుడు సమ్మర్లే, వింటర్లే, రైనీ సీజన్లే, శీతాకాలంలో ఇంకోటిలే ఇంకోటిలే, ప్రతి ఒక్క సీజన్లో ప్రతి ఒక్క ఫ్రూట్ అవైలబుల్ ఉంటుంది. అది ఎట్లా సాధ్యము? ఒకప్పుడు సీజనల్ ఫ్రూట్స్ తినాలంటే కనుక ఆ సీజన్ కోసం వెయిట్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు అట్లా కాదు, సీజనల్ ఫ్రూట్లే బొక్కలే భోషణంలే, ప్రతి ఒక్క ఫ్రూట్ ప్రతి ఒక్క సీజన్లో దొరుకుతుంది. దీనికి కారణం ఏంటి? హైబ్రిడైజేషన్, మొత్తం కల్తీయే. ఇంకా దీనికి మనకు విటమిన్స్ అనేది కంప్లీట్ న్యూట్రియంట్స్, సప్లిమెంట్స్ ఎక్కడ ప్యూర్గా అందుతాయి చెప్పండి మీరు. అట్లని చెప్పి ఇప్పుడు నువ్వు ట్యాబ్లెట్ తీసుకోవడం వల్ల నీకు నీ హెల్త్ బాగుంటుంది అంటే అది కూడా చెప్పలేము, మన ఫెయిట్ అంతే. ఏంటంటే జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఎందుకు తీసుకోవాలా, విటమిన్స్ అంటే ఏంటి, ఇవన్నీ చెప్పాను అంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.